ఒకవైపు స్టాక్ మార్కెట్ తీవ్ర ఒడిదుడుకులకు లోనవుతుంటే మరోవైపు ప్రైమరీ మార్కెట్ మాత్రం ఫుల్ జోష్తో టాప్ స్పీడ్తో దూసుకుపోతోంది. హయ్యర్ రిటర్న్స్ కోసం సెకండరీ మార్కెట్ కన్నా ప్రైమరీ మార్కెట్ బెస్ట్ అని భావిస్తోన్న ఇన్వెస్టర్లు ఐపీఓలపై మక్కువ చూపుతున్నాయి. ఇంతకు ఐపీఓలకు ఎందుకంత క్రేజ్? తక్కువ సమయంలోనే ఐపీఓల ద్వారా ఎక్కువ రిటర్న్స్ సాధ్యమేనా? రాబోయే రోజుల్లో ఐపీఓకు వచ్చే కంపెనీలేంటి?
కంపెనీలకు ముందే వచ్చిన పండుగ సీజన్. వరుస ఐపీఓలతో మార్కెట్లో సందడి చేస్తోన్న కంపెనీలు. ఇన్వెస్టర్లకు కాసుల పంట కురిపిస్తోన్న ఐపీఓలు. న్యూ లిస్టింగ్తో అదరగొడుతోన్న పలు కంపెనీలు. ఐపీఓలకు రోజురోజుకు పెరుగుతోన్న క్రేజ్. స్టాక్ మార్కెట్లు జోరు మీదుండడంతో ఐపీఓల సందడి మళ్లీ ప్రారంభమైంది. స్టాక్ మార్కెట్లు బాగున్నాయంటే కంపెనీలు ఐపీఓల బాట పట్టడం సహజమే. అదే సమయంలో బుల్ ర్యాలీలో ఆయా స్టాక్స్ చక్కని రిటర్న్స్ అందిస్తూ ఇన్వెస్టర్లను ఖుషీ చేస్తూ ఉంటాయి. ఈ ఆర్థిక సంవత్సరం ద్వితీయార్థంలో భారీ సమీకరణ లక్ష్యంతో పలు కంపెనీలు మార్కెట్ తలుపులు తట్టనున్నాయి. రాబోయే 6 నెలల కాలంలో పబ్లిక్ ఇష్యూ ద్వారా వేల కోట్ల నిధులను సమీకరించేందుకు కంపెనీలు రెడీ అవుతున్నాయి. మోదీ 3.0 ఎఫెక్ట్తో సెప్టెంబర్లో స్టాక్ మార్కెట్లో ఫుల్ జోష్లో ట్రేడ్ అవుతున్నాయి. యుఎస్ ఫెడ్ వడ్డీ రేట్లను ఈ ఏడాది చివరిలో మరోసారి తగ్గించే అవకాశం ఉండడంతో ఎఫ్ఐఐలు దేశీయ మార్కెట్లో భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. దీంతో గత నెలలో సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ స్టాక్ మార్కెట్ పరుగులు తీసింది. అక్టోబర్ సిరీస్లో కొత్త ఒత్తిడికి లోనవుతున్నప్పటికీ సెప్టెంబర్లో మాత్రం సెకండరీ మార్కెట్ అదిరిపోయే పర్ఫార్మెన్స్ ఇచ్చింది. సెకండరీ మార్కెట్ జోరు ప్రైమరీ మార్కెట్లోనూ కంటిన్యూ అవుతోంది. ఈ ఏడాది ఇప్పటి వరకు పలు సంస్థలు దేశీయ మార్కెట్ నుంచి దాదాపు 60,000 కోట్ల నిధులను సమీకరించాయి.
ఐపీఓలో సీజన్ అనేది నడుస్తుంది. ఐపీఓలో చాలా ఎగ్జూబరెంట్ గా ఇన్వెస్టర్స్ యొక్క సబ్స్క్రిప్షన్ అనేది ఆల్ టైమ్ హై లెవెల్లో ఉంటుంది మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం చూసినట్లయితే బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఐపీఓలో ఇన్వెస్టర్స్ కి ఒక్క రోజులోనే నియర్లీ 130% రిటర్న్స్ రావడం జరిగింది. అంతేకాకుండా రానున్న రోజుల్లో మరికొన్ని పెద్ద ఐపీఓస్ ఇండియన్ మార్కెట్ లో ఉండటంతో ఐపీఓస్ లో మంచి బయింగ్ ఇంట్రెస్ట్ అనేది ఇన్వెస్టర్స్ కి లభించడం మనం చూస్తున్నాం.
గత కొన్ని నెలలుగా స్టాక్ మార్కెట్లో ఐపీఓల హంగామా కొనసాగుతోంది. వరుస పెట్టి కంపెనీలు ఐపీఓ ద్వారా మార్కెట్లోకి ఎంట్రీ ఇస్తున్నాయి. అలాగే భారీ ప్రీమియంతో లిస్ట్ అవుతూ ఇన్వెస్టర్లను ఖుషీ చేస్తున్నాయి. దీంతో ఇన్వెస్టర్లు ఐపీఓలపై అధిక ఆసక్తి చూపుతున్నారు.
ప్రైమరీ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేందుకు ఇంట్రెస్ట్ చూపుతున్నారు. ప్రస్తుత మార్కెట్ ఆటుపోట్లను పక్కన పెడితే వివిధ రాష్ట్రాల్లో ఈ ఏడాది చివర్లో ఎన్నికల సమయంలో కొంత విరామం ఇవ్వడం కన్నా ముందే చాలా కంపెనీలు పబ్లిక్ ఇష్యూలతో బరిలోకి దిగేందుకు ఆసక్తితో ఉన్నాయి. సెప్టెంబర్లో మెయిన్ బోర్డుతో పాటు ఎస్ఎంఈ సెగ్మెంట్లో 50కి పైగా చిన్న పెద్ద కంపెనీలు ఐపీఓకు వచ్చాయి. ఇందులో పెద్ద సంస్థలైన బజాజ్ హౌసింగ్తో పాటు పలు కంపెనీలు ఇన్వెస్టర్లకు భారీ రిటర్న్స్ అందించాయి. ముఖ్యంగా గత నెలలో ఐపీఓకు వచ్చిన బజాజ్ హౌసింగ్ కు బంపర్ రెస్పాన్స్ లభించింది. కేవలం ఒక్కరోజే ఈ స్టాక్ ఇన్వెస్టర్లు 130% రిటర్న్స్ అందించింది. దేశ చరిత్రలోని అత్యధిక రికార్డ్ స్థాయిలో భారీ ప్రీమియంతో ఈ స్టాక్ లిస్ట్ అయింది. అదిరిపోయే ప్రీమియంతో ఇన్వెస్టర్లకు కాసుల వర్షం కురిపించింది. ఐపీఓలో బజాజ్ హౌసింగ్ షేర్లు అలాట్ అయిన వారు ఒక్క రోజులోనే 14,980 రూపాయల పెట్టుబడికి దాదాపు 20,000 రూపాయల లాభాన్ని అందుకున్నారు. ఒక్క లాటుతో 20,000 లాభం అంటే మామూలైన విషయం కాదని, గ్రే మార్కెట్ ప్రీమియాన్ని మించి లిస్టింగ్ తొలి రోజు బజాజ్ హౌసింగ్ అదిరిపోయే ఎంట్రీ ఇచ్చిందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు. ఇక బజాజ్ హౌసింగ్ ఇచ్చిన బూస్టింగ్ తో అక్టోబర్లో కూడా పలు కంపెనీలు ఐపీఓకు రాబోతున్నాయి. మెయిన్ లైన్లో గరుడ కన్స్ట్రక్షన్స్ తో పాటు పలు కంపెనీలు నిధులను సమీకరించనున్నాయి. ఇక ఇప్పటికే సెబీ అనుమతి పొందిన పలు కంపెనీలు అతి త్వరలోనే పబ్లిక్ ఇష్యూకు వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. ఇందులో మెయిన్ లైన్లో వస్తున్న హ్యూండాయ్ మోటార్స్ 25,000 కోట్లు, స్విగ్గీ 11,600 కోట్లు, ఆఫ్కాన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ 7,000 కోట్లు, వారీ ఎనర్జీస్ 3,000 కోట్లు, ఎస్కే ఫైనాన్స్ 2,200 కోట్లు, ఎబిక్స్ క్యాష్ 6,000 కోట్లు, సనాతన టెక్స్టైల్స్ 800 కోట్ల నిధులను సమీకరించనున్నాయి.
రోజుల్లో స్విగ్గీ మరియు హుండై మోటార్స్, అంతేకాకుండా ఇంటర్నేషనల్ జెమాలజీ ఇన్స్టిట్యూట్ ఇటువంటి ఐపీఓస్ కూడా ఉండటంతో ఇన్వెస్టర్స్ ఈ యొక్క కంపెనీస్ యొక్క ఫండమెంటల్స్, బిజినెస్ మోడల్స్ చాలా స్ట్రాంగ్ గా ఉండటంతో ఇన్వెస్టర్స్ బాగా ఇంట్రెస్ట్ చూపించి ఈ ఐపీఓస్ ని సబ్స్క్రైబ్ చేసే విధంగా ప్రస్తుతం ఉండటం మనం చూస్తున్నాం.
ఇక ఐపీఓకు వచ్చేందుకు సెబీ అప్రూవల్ కోసం టాప్ 5 కంపెనీలు కూడా ఎదురు చూస్తున్నాయి. ఇప్పటికే ఈ సంస్థలు సెబీకి ముసాయిదా పత్రాలను సమర్పించాయి. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ 10,000 కోట్లు, హెగ్జావేర్ టెక్నాలజీస్ 9,950 కోట్లు, విశాల్ మెగామార్ట్ 8,000 కోట్లు, ష్లాస్ బెంగళూరు 5,000 కోట్లు, ఎన్ఎస్డిఎల్ 4,500 కోట్ల నిధులను సమీకరించేందుకు ప్లాన్ చేస్తున్నాయి.
కళ్ళు చెదిరే లాభాలతో స్టాక్ మార్కెట్లు లిస్ట్ అవుతున్నాయి పలు కంపెనీలు. మార్కెట్ అంచనాలను మించి ఓవర్ సబ్స్క్రిప్షన్లతో పలు కంపెనీల ఐఓపీలకు భారీ రెస్పాన్స్ లభిస్తోంది. ఇన్వెస్టర్ల ఆశలకు అనుగుణంగా ఆయా కంపెనీలు భారీ ప్రీమియంతో లిస్ట్ అవుతూ ఇన్వెస్టర్లను ఖుషీ చేస్తున్నాయి. ప్రైమరీ మార్కెట్ భారీ లాభాలను ఇస్తుండటంతో తెలుగు యువత ఎక్కువగా ఐపీఓలపై మక్కువ చూపుతున్నారు. ఈ ఏడాది కొత్తగా తీసుకున్న డీమ్యాట్ అకౌంట్స్లో మెజార్టీ ఖాతాలు 30 ఏళ్ల లోపు వారే ఓపెన్ చేశారు.
మెజారిటీ వాటా యువతదే. తెలుగు రాష్ట్రాల నుంచి పెరుగుతోన్న స్టాక్ మార్కెట్ పెట్టుబడులు, F&Oలో ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తోన్న యువత. స్టాక్ మార్కెట్పై దేశంలో క్రేజ్ రోజురోజుకి పెరుగుతోంది. పెట్టుబడులు పెట్టేవారి సంఖ్య గణనీయంగా పెరగడంతో కొత్తగా డీమ్యాట్ ఖాతాలు భారీగా ఓపెన్ అవుతున్నాయి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా డీమ్యాట్ ఖాతాలు ఆగస్టు చివరి నాటికి 17 కోట్లను అధిగమించాయి. సెప్టెంబర్ డేటా ఇంకా వెలువడాల్సి ఉండడంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ ఏడాది ప్రతి నెలలో సగటున 40 లక్షల చొప్పున డీమ్యాట్ ఖాతాలు తెరిచారు. ఇప్పటికే ఈ ఏడాది తొలి 9 నెలల్లో 3.5 కోట్లకు పైగా డీమ్యాట్ అకౌంటర్లు పెరిగారు. నేడు బ్యాంకులో పొదుపు కన్నా స్టాక్ ఎక్స్చేంజీల వైపే చాలా మంది మొగ్గు చూపుతున్నారు. స్టాక్ మార్కెట్లో లావాదేవీలు జరిపేవారికి డీమ్యాట్ ఖాతా ఉండాల్సిందే. ఈ ఏడాది ఐపీఓ మార్కెట్ జోరు మీదుండడంతో కొత్తగా ఇన్వెస్ట్ చేసేవారు డీమ్యాట్ ఖాతాలను భారీగా ఓపెన్ చేస్తున్నారని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇక స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతోన్న తెలుగు రాష్ట్రాల మదుపర్ల సంఖ్య భారీగా పెరుగుతోంది. గత నెల 12 వరకు ఎన్ఎస్ఈ డేటా ప్రకారం ఏపీ నుంచి 87,08,753 మంది, తెలంగాణ నుంచి 43,28,231 మంది డీమ్యాట్ ఖాతాలను కలిగి ఉన్నారు. ఓవరాల్గా చూస్తే మొత్తం డీమ్యాట్ ఖాతాల్లో తెలుగు రాష్ట్రాల వాటా 6.8%గా ఉంది. ఈ సంఖ్య చాలు దేశీయ ఈక్విటీ మార్కెట్లో మనవాళ్ల పెట్టుబడులు ఏ స్థాయిలో ఉన్నాయో అర్థం చేసుకోవడానికి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లోని యువత ఎక్కువగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడుతున్నారు. ఇన్వెస్టర్ల సంఖ్య పెరిగేందుకు పలు కారణాలు ఉన్నాయి. ప్రజల తలసరి ఆదాయం పెరగడం, మెరుగైన ఇంటర్నెట్ సౌలభ్యం ఉండడం, స్మార్ట్ ఫోన్లలో ట్రేడింగ్ సౌలభ్యంగా మారడం, ఆధార్ వినియోగంతో సులువుగా డీమ్యాట్ ఖాతా తెరిచే వీలు ఉండడంతో కొత్త ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్పై ఉత్సాహం చూపుతున్నారు. నార్త్ ఇండియాను మించి ప్రస్తుతం ఇన్వెస్టర్ల వాటా సౌత్ ఇండియా నుంచి పెరిగింది. ఇతర ప్రాంతాల నుంచి కొత్త ఇన్వెస్టర్లు పెరగడంతో స్టాక్ మార్కెట్ల లావాదేవీలు అధికంగా జరిపే మహారాష్ట్ర, గుజరాత్ల వాటా తగ్గుతూ వస్తోంది. ఇక ఐపీఓ ఎంట్రీ, లిస్టింగ్ విషయాలు అటుంచితే ప్రైమరీ మార్కెట్లోకి త్వరలో ఓ బిగ్ కంపెనీ ఎంట్రీ ఇవ్వాలని ప్లాన్ చేస్తోంది. ఫుడ్ డెలివరీ ప్లాట్ఫామ్ స్విగ్గీ త్వరలో సెబీకి ముసాయిదా పత్రాలను సమర్పించే అవకాశం ఉంది.
ఈ ఇష్యూ ద్వారా స్విగ్గీ 8,300 కోట్ల రూపాయలను సమీకరించే అవకాశం ఉంది. స్విగ్గీలో సాఫ్ట్ బ్యాంక్ వంటి పెద్ద సంస్థలు వాటాలు కలిగి ఉండడంతో ఈ స్టాక్ పై కూడా హై ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. ఏదేమైనా ఇన్వెస్టర్లకు కాసుల పంట కురిపిస్తోన్న ఐపీఓలు ఇన్వెస్టర్లకు ముందే పండుగ కళను తీసుకొచ్చాయి. రాబోయే రోజుల్లోనూ ఇదే జోరు కొనసాగితే ఇన్వెస్టర్లకు భారీ రిటర్న్స్ లభించడం ఖాయమని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు.